పిండి రుబ్బుకొని పిండిని పులియపెట్టుకోవాలనే టెన్షన్ లేకుండా పిండి రుబ్బుకున్న వెంటనే ఈ దోశలు అయితే వేసేసుకోవచ్చు. మరి అలా కాకుండా సోడా, ఈనో, అలాగే బేకింగ్ పౌడరు ఇలాంటివి ఏవి వాడకుండా కేవలం రుచికి సరిపడా ఉప్పు ఒక్కటే వేసుకొని ఈ దోశలు అయితే చేసుకోవచ్చండి హెల్తీగా. బరువు తగ్గాలనుకున్న వారికి, డైట్లో ఉన్న వారికి, ప్రోటీన్ లోపం ఉన్న వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ రెసిపీ అయితే. మొత్తానికి ఈ రెసిపీకి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చు. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అలసందలు అయితే వేసుకుందాం. అదే కప్పుతో ముప్పావు కప్పు బియ్యం అయితే వేసుకుందాం. నేను ఇక్కడ అదే కప్పుతో ఒక పావు కప్పు మిల్లెట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నీళ్ళు వేసేసుకొని అన్నీ ఒకసారి బాగా కడుక్కుందాం. ఈ విధంగా చేయి ఆడించుకుంటూ కడుక్కోవడం వల్ల మనకి డస్టు, అలాగే అలసందలో ఏమన్నా పురుగు లాంటివి ఆడినవి ఉన్నా కూడా మనకి బొర్రలు పోయినవి ఉన్నా కూడా పైకి తేలుతాయి అన్నట్టు. బాగా కడిగేసుకొని నీళ్ళు వేసేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అని మెంతులు కూడా వేసుకుందాం. మెంతుల బెనిఫిట్స్ అయితే అందరికీ తెలిసిందే కదా, అందుకే నేనైతే ఇక్కడ ఏవే టిఫిన్స్ చేసినా కూడా మెంతులు యాడ్ చేసుకుంటాను అన్నట్టు. అలాగే డైరెక్ట్గా తినలేము కాబట్టి ఈ విధంగా టిఫిన్స్ రూపంలో తీసేసుకుందాం. నైట్ అంతా నానితే పొద్దున కల్లా చక్కగా నానిపోయింటాయి చూడండి ఈ విధంగా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారికి, డైట్లో ఉన్న వారికి, అలాగే షుగరు, డయాబెటీసు ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. డైజెషన్ ప్రాబ్లం కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, అలాంటి వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయొచ్చు ఈ రెసిపీ అయితే. ఈ విధంగా కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం అల్లం కూడా వేసుకున్నాను. అల్లం ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, చాలా బాగుంటాయి టేస్టు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ వేసుకున్న బౌల్ కొద్దిగా చిన్నది అనిపిస్తుంది, ఇంకొక బౌల్కి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పిండి అయితే మొత్తం మిక్సీ పట్టేసాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇందులో ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, కేవలం రుచికి సరిపడా ఉప్పు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసుకొని బ్యాటర్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. బ్యాటర్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చట్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఒక 10 నిమిషాలు అయితే నానుతుంది పిండి. 10 నిమిషాల తర్వాత దోశలు అయితే చక్కగా వేసేసుకోవచ్చు. ఇక్కడ పెనం అయితే బాగా హీట్ అయింది. ఇప్పుడు పెనం మీద ఒక గరిటె బ్యాటర్ వేసి ఈ విధంగా దోశల్లాగా వేసేసుకోవడమే. మీకు నచ్చినంత పల్చగా వేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తే ప్యాన్కి అంటుకోకుండా. నేను ఇక్కడ పైన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర తురుము వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఈ విధంగా వేసుకోవడం వల్ల.
సైడ్లకి మిడిల్లోకి కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని కాల్చుకుంటే టేస్టీగా హెల్తీగా మనకి అలసందల అట్టులు అయితే రెడీ అయిపోతాయి. పెసరట్టు ప్రిపేర్ చేసుకున్నట్టే అలసందలతో కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అట్టు అనొచ్చు, దోశ అనొచ్చు, ఏమైనా అనొచ్చు, దీనికైతే ఏమన్నా పర్లేదు. మొత్తానికి ఆరోగ్యంకైతే ఒక మంచి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఎర్రగా మంచి రంగుతో టేస్టీగా దోశ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్తీగా అలాగే టేస్టీగా రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.